పెర్త్ వేదికగా ఆతిథ్య ఆస్ట్రేలియాతో జరుగుతున్న రెండో టెస్టులో భారత్ పట్టు బిగిస్తోంది. కోహ్లీ, రహానే హాఫ్ సెంచరీలతో చెలరేగడంతో రెండో రోజు ఆట ముగిసే సమయానికి భారత జట్టు 69 ఓవర్లకు గాను 3 వికెట్లు కోల్పోయి 172 పరుగులు చేసింది. ప్రస్తుతం క్రీజులో కోహ్లీ 82 పరుగులు, రహానే 51 పరుగులతో ఉన్నారు. కాగా రహానే కోహ్లీల జోడీ 90 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పడంతో భారత్ మెరుగైన స్థితిలో నిలిచింది. తొలి ఇన్నింగ్స్లో ఇంకా భారత జట్టు 154 పరుగుల వెనుకంజలో ఉంది. దీంతో మూడో రోజు ఆట కీలకం కానుంది. ఇక రెండో రోజు ఆటలో తొలి రెండు సెషన్లు ఇరు జట్లు సమంగా నిలిచినప్పటికీ ఆఖరి సెషన్లో భారత్దే పూర్తి ఆధిపత్యంగా సాగింది. భారత్ను త్వరగా అవుట్ చేసి ఒత్తిడిలోకి నెట్టేయాలని ఆసీస్ భావిస్తుండగా ఎలా అయినా క్రీజులో నిలబడి మ్యాచ్పై పట్టు సాధించాలని భారత్ భావిస్తోంది. ఆటలో రెండో రోజైన శనివారం ఓవర్ నైట్ స్కోరు 277 పరుగులతో తొలి ఇన్నింగ్స్ ని కొనసాగించిన ఆస్ట్రేలియా జట్టులో టిమ్ పైనే, పాట్ కమిన్స్ క్రీజులో నిలిచి ఓ గంట పాటు భారత బౌలర్లను పరీక్షించారు. అయితే జట్టు స్కోరు 310 పరుగుల వద్ద ప్యాట్ కమిన్స్ ని ఉమేష్ యాదవ్ క్లీన్ బౌల్ చేయగా తర్వాత ఓవర్లోనే టిమ్ పైన్ ని బుమ్రా బోల్తా కొట్టించాడు. ఆ తర్వాత మిచెల్ స్టార్క్, జోష్ హేజిల్వుడ్లను వరుస బంతుల్లో ఇషాంత్ శర్మ పెవిలియన్ కు చేర్చడంతో ఆస్ట్రేలియా ఇన్నింగ్స్ కి తెరపడింది. ఇక అనంతరం బ్యాటింగ్ ప్రారంభించిన భారత జట్టుకు ఆదిలోనే పెద్ద షాక్ తగిలింది. మూడో ఓవర్లోనే murali vijay రూపంలో తొలి వికెట్ కోల్పోయింది భారత్. ఆ తర్వాత కొద్దిసేపటికే మరో ఓపెనర్ KL Rahul 2 పరుగులకే అవుట్ అయి నిరాశపరిచాడు. అయితే ఆ తర్వాత క్రీజులోకి వచ్చిన pujara, virat kohli భారత్ను ఆదుకున్నారు. నిలకడగా ఆడుతూ స్కోరు బోర్డుని నడిపించారు. ఆసీస్ బౌలర్లను సమర్థవంతంగా ఎదుర్కొంటూ పరుగులు రాబట్టేందుకు యత్నించారు. దీంతో టీ విరామ సమయానికి వీరిద్దరూ 62 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పారు. ఇక టీ విరామం అనంతరం భారత జట్టు pujara రూపంలో మూడో వికెట్ కోల్పోయింది. pujara అవుటైన తర్వాత క్రీజులోకి వచ్చిన రహానేతో కలిసి కెప్టెన్ కోహ్లీ ఇన్నింగ్స్ చక్కదిద్దే ప్రయత్నం చేశాడు. ఈ క్రమంలో 109 బంతుల్లో 6 ఫోర్ల సాయంతో 50 పరుగుల మైలురాయిని అందుకున్నాడు. ఇక టెస్టు కెరీర్లో కోహ్లీకి ఇది 20వ హాఫ్ సెంచరీ కావడం విశేషం. అనంతరం వీరి జోడీని విడదీసేందుకు గాను ఆతిథ్య బౌలర్లు తీవ్రంగా శ్రమించినప్పటికీ అది సాధ్యపడలేదు. ఇక మరో వికెట్ పడకుండా రహానే, కోహ్లీ జాగ్రత్తగా ఆడారు. ఈ మ్యాచ్లో తొలుత ఎదురుదాడికి దిగిన రహానే తర్వాత నెమ్మదిగా ఆడాడు. అదే క్రమంలో రహానే కూడా 100 బంతుల్లో 6 ఫోర్లు 1 సిక్స్ సాయంతో హాఫ్ సెంచరీ సాధించాడు. ఇక టెస్టుల్లో రహానేకి ఇది 17వ హాఫ్ సెంచరీ.